Hyundai Accent model two thousand one petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ కూకట్పల్లి నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai Accent model two thousand one petrol variant, second owner car. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power window, central locking, key remote, A C working, అంటే గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, లైట్ కూలింగ్ వస్తుంది అంటున్నారు. బట్ పోతే company paint, hundred percent non accident car, one two piece touch-ups అయినాయి. బట్ పోతే రీడింగ్ వచ్చేసి eighty five thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి నాలుగుకు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two thousand one two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, power steering, all power window. Car అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న actually eighty five thousand expect చేసిర్రు. మనమైతే forty nine thousand five hundred, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. స్లైట్లీ అంటే కొద్దిగా తగ్గుద్ది అన్న. అది కూడా మీరు కార్ దగ్గరికి వెళ్ళి car engine, body, suspension total check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. హైదరాబాద్ కూకట్పల్లిలో అయితే కారు ఉంది. HUNDAI ACCENT పెట్రోల్ వేరియంట్ అన్న. మైలేజ్ వచ్చేసి సిక్స్టీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా, ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్ ఉంది. నాలుగు నాలుగు ఎంఆర్ఎఫ్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, లైట్ కూలింగ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే ఇది టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే నలభై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. రీసెంట్లీ వన్ ఇయర్ ఇన్సూరెన్స్ చేయించినారు, నాలుగు సీల్ టైర్స్ వేసినారు. Two thousand one two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతన్నా? ఓకేనా, కార్ అయితే ఇది HUNDAI Accent petrol variant. Location వచ్చేసి కూకట్పల్లి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా, ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే రైట్ రైట్.